శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా కపిల భగవానుడు Bhakthi Yogamu సక్రమము కావలనన్నచో ఏ మార్గాన్ని అవలంబించాలి, ఆ మార్గాన్ని ఇస్తూ ఉన్నాడండి. ఆ సందర్భంలో ఉన్నాం. Bhakthi Yogamu దాని యొక్క మార్గము. ఎన్ని అర్చనలు చేసినను నేను సర్వజీవుల హృదయములలో ఈశ్వరుడనై ఉన్నానని మరువరాదు. మాస్టర్ మొదటి నుంచి చెప్తున్నారండి మనకి, అంతటా ఉన్నది భగవంతుడే కనుక సర్వజీవుల హృదయంలో నేను ఈశ్వరుణ్ణై ఉన్నాను, అది మర్చిపోకూడదు అంటున్నాడు కపిల భగవానుడు. ఎన్ని అర్చనలు చేసినను, పూజలు, నోములు, వ్రతాలు ఎన్నైనా చేయి, నువ్వు ఈ పాయింట్ మర్చిపోయి నువ్వు ఎన్ని చేసినా ఏం ఉపయోగం? అంతటా ఉన్నది భగవంతుడే. సర్వజీవుల హృదయములలో ఈశ్వరుడనై ఉన్నానని మరువరాదు. నా రూపులైన జీవులకు సేవ చేయుట మాని నా విగ్రహములను మాత్రము అర్చించుచు భక్తుడు అని మోసము చేయుటకు యత్నించనేని అట్టివాడు మూఢుడై నిష్ఫల జీవితము కలవాడు అగును. వాని భక్తి బూడిదతో నిండిన దాలెగుంటలో హోమము చేయుట వంటిది. అందుకంటే సాటి జీవుల రూపంలో ఉన్నది భగవంతుడే కనుక సాటి జీవులకి సేవ చేస్తే వాళ్ళలో ఉన్న భగవంతుడు సంతోషిస్తాడు. అది మాని సాటి జీవులకు సేవ చేయటం మానేసి భగవంతుడి విగ్రహాల్ని అర్చించడం, పూజ చేయటం, ఇంకోటి చేయటం, ఇంకోటి చేయటం, అట్లా చేయటం ఏమవుతుంది? భక్తుడనని మోసము చేయుటకు యత్నించటం అవుతుంది. అట్టివాడు మూఢుడై, అంటే అట్లా చేయకూడదని కాదండి, చెయ్యాలి, విగ్రహాలకు పూజ చేయాలి, పూజా విధానం ఉంది మనకి, పూజ చేయాలి. కానీ ఇది మాని అది చేయకూడదు. నా రూపులైన జీవులకు సేవ చేయుట మాని నా విగ్రహాలను మాత్రము అర్చించటము అది నిష్ఫల జీవితం అవుతుంది. మూఢుడు ఎట్లా చేస్తాడు? భక్తుడని మోసం చేయటం కోసం అట్లా ప్రయత్నం చేస్తారు. వాని భక్తి బూడిదతో నిండిన దాలిగుంటలో హోమం చేయటం లాంటిది అంటున్నారండి. మాస్టర్ చెప్తున్నారు, సమిధలతో రగుల్కొల్పబడిన మంటపై హోమము చేయవలెను గాని బూడిదపై హవిస్సును పారబోసినచో ఏమగును? ఇట్టి పూజ చేయుటను నన్ను అవమానించుటయే అగును. కనుక బూడిదపై హవిస్సును పారబోస్తే నిష్ఫలమైతుంది.
ఇతరులపై జయము సాధించుటకును పోటీలలో నెగ్గి పదవులు అలంకరించుటకును తిరుపతి పోయి వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవము చేయించువారు కలరు. స్వామికి కళ్యాణ మహోత్సవం చేయిస్తావు, బాగానే ఉంది. ఏమిటయ్యా లోపల కోరిక అంటే, అదిగో ఫలానా వాడి మీద నేను నెగ్గాలి, ఫలానా పదవి నేను అలంకరించాలి, ఇట్లా ఇలాంటి వాటిలతో పోతున్నాం. బాధలలో ఉన్న ప్రజల రూపమున కనిపించు నారాయణుని అర్చింపక ఇట్లు చేయువారు నిష్ఫలారంభులు. ఇట్లా చేయటం వల్ల ఏం ప్రయోజనం లేదయ్యా. నారాయణుని రూపంలో అంటే బాధలలో ఉన్న ప్రజలు వాళ్ళు ఎవరు? నారాయణుని రూపాలు వాళ్ళు. అందువల్ల వాళ్ళలో ఉన్నటువంటి భగవంతుడిని అర్చన చేయాలి. అది చేయకుండా నేను వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్తాను, కళ్యాణం చేస్తాను, చేయిస్తాను, అది నిష్ఫలము అంటున్నారు. వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళాల్సిందే, కళ్యాణం చేయించాల్సిందే, మంచిదే. కానీ ఇది మాని అది చేయటం వల్ల నిష్ఫలం అంటున్నారు. వారి యజ్ఞమునకు అర్చనమునకు ఫలమెట్లుండునో తెలియుటకు సంకేతముగానే కళ్యాణకట్ట స్థాపించబడినది. మాస్టర్ చెప్తున్నారండి, కళ్యాణకట్ట అంటే మనకి తెలుసు, క్షవరం చేసేటువంటి చోటు, స్వామికి తలనీలాలు ఇచ్చేటువంటి చోటు. కనుక ఇట్లాంటి అంటే సాటి ప్రజల రూపంలో ఉన్న భగవంతుడిని అర్చించకుండా ఏదో ప్రయోజనం, నేను ఎలక్షన్లలో నెగ్గాలి, బలానా పదవి నాకు రావాలి అనేటువంటి ఇలాంటి ప్రయోజనాలతో స్వామి దగ్గరికి వెళ్ళి కళ్యాణ మహోత్సవం చేయిస్తారు. దానికి ఫలమే ఉండదు, నిష్ఫలము. దానికి సంకేతంగానే కళ్యాణకట్ట స్థాపించబడింది అంటున్నారు మాస్టర్. ఇంకా చెప్తున్నారండి, కపిల భగవానుడు అంటున్నాడు, సర్వజీవులలో అంతరాత్మగా ఉన్న నాకును నాయందున్న జీవులకును భేదము పాటించువారు దొంగలు. సాటి జీవుల రూపంలో ఉన్నవాడికి భగవంతుడికి ఈ ఇద్దరికి భేదం పాటించేవాడు దొంగట. ఎందుకని? సాటి జీవుల రూపంలో ఉన్నది కూడా ఆయనేగా, భగవంతుడేగా. మరి అలాంటప్పుడు ఆ భగవంతుడికి భగవంతుడికి భేదం ఎట్లా ఉంటుంది? ఉండదుగా. ఆ భేదం పాటించేవారు దొంగలు. వారికి మిగిలిన వారితో నిజమైన పొత్తు కుదరదు. మమకారములు విరోధములు కలగలుపుగా వారి మనస్సులలో నిండి ఉండును. మమకారము విరోధము రెండూ ఉంటాయి. అట్లా కలగలుపుగా ఉంటుంది వాళ్ళ మనస్సు. ఇక వారికి శాంతిని అనుభవించుటకు తావెక్కడిది? అట్టి వక్రబుద్ధులు కూడా మానక నా పూజలు చేయుచునే ఉందురు.
అట్లాంటి వక్రబుద్ధి అంటే మమకారం విరోధం కలగలిపి ఉంటాయి. వాళ్ళు కూడా మానకుండా నా పూజలు చేస్తూనే ఉంటారు. సామాన్య పనులు సాధించుకొనవలసి వచ్చినప్పుడు సామాన్యమైన పూజలు చేయుదురు. కపిల భగవానుడు అంటున్నాడండి, మామూలు పనులు సామాన్య పనులు సాధించుకోవాల్సి వచ్చినప్పుడు ఏమో సామాన్యమైన పూజలు చేస్తారు. పెద్ద పనులకు నాతో అవసరము పట్టినప్పుడు అపారమైన ధనమును ఖర్చు పెట్టి నా పాదములను పూజింతురు. వారెన్ని పూజలు చేసినను నా మనస్సు కరుగదు అని ఈ విధముగా కరుణామూర్తి అయిన Kapiludu సద్గుణమూర్తి అయి అట్టి సద్గుణములే కలిగి ఉన్న తన తల్లికి వివరించెను. మాస్టర్ అంటున్నారండి, ఎంత డబ్బు ఖర్చు పెట్టినా అంత పెద్ద పూజా ఫలము దక్కునని నమ్మువారు కలరు. డబ్బులు బాగా ఖర్చు పెట్టి పూజ చేస్తే కనుక ఫలితం బాగా వస్తుంది అని నమ్మేవాళ్ళు ఉన్నారటండి. ఎక్కువసేపు పూజించినచో ఎక్కువ ఫలము దక్కునని కొందరు, దేవుని ఎదుట క్రింద పడి లేచి లెంపలు వాయించుకొన్నచో తమ తప్పులను దేవుడు క్షమించునని కొందరు నమ్మకము. జీవులలో దేవుని చూడని వారికి ఎన్ని పూజలైనను మోసములే అగునుగాని భక్తి అనిపించుకొనవు. మాస్టర్ చూడండి, చాలా సూటిగా స్పష్టంగా చెప్పారు. ఇంకా చాలా మొదటి నుంచి చెప్పుకుంటూ వస్తున్నారు, ఇప్పుడు ఇంకా స్పష్టంగా చాలా సూటిగా చెప్పారండి మాస్టారు. ఏమంటున్నారు? జీవులలో దేవుని చూడని వారికి, సాటి జీవుల్లో భగవంతుడిని చూడాలి, కోడల్లో భగవంతుడిని చూడాలి, అత్తగారిలో భగవంతుడిని చూడాలి. సాటి జీవులలో భగవంతుడిని చూడని వారికి ఎన్ని పూజలైనను మోసములే అగును కానీ భక్తి అనిపించుకొనవు. ఆ సాటి జీవుల్లో భగవంతుడిని చూడకుండా వాళ్ళ పట్ల అసూయ, ద్వేషము, రకరకాల ఇలాంటి మన నెగిటివ్ ఫీలింగ్స్ కలిగి ఉండి పూజల మటుకు బోలెడు చేసామనుకోండి, అది మోసమే అవుతుందయ్యా, భక్తి అనిపించుకోదు అని అంటున్నారు మాస్టర్. ఎదుటివానిలో దేవుడున్నాడని తెలియని వానికి నిజమైన మైత్రీ భావము ఉండదు. ప్రయోజనమును బట్టి భయలోభములను బట్టి అటివారు పరస్పరము శత్రుమిత్రత్వములను మార్చుకొనుచుందురు. వారు సన్నిహిత మిత్రులని గుంపుకూడియు ఇద్దరిద్దరూ మరలా పరోక్షమున మిగిలిన వారి గూర్చి పన్నాగములు పన్నుకొనుచుందురు. వారిలో ఒక్కొక్కడే ఉన్నప్పుడు కూడా మిగిలిన వారి ప్రయోజనములతో మనస్సున చతురంగమాడుచుండును.
వీరికి నిజమైన మిత్రులుండరు కనుక నిజమైన శాంతి ఉండదు. నిజమైన మిత్రులు ఉండరండి, అందువల్ల శాంతి కూడా, నిజమైన శాంతి కూడా ఉండదు. ఎందుకని? ఈ రకంగా వాళ్ళు మమకారము విరోధము రెండు కలిగి ఉంటారు. లోపల ఒకటి బయట ఒకటి, శత్రుత్వ మిత్రత్వ భావాల్ని కలిగి మార్చుకుంటుంటారు. ఎందుకంటే అందరిలో భగవంతుడిని చూడరుగా వాళ్ళు, అలా అన్నమాట. Kapiludu కొంచెం ఆగి మరలా ఇట్లు బోధించెను. నిర్జీవ విగ్రహముల కన్నా జీవులు భక్తి సాధనకు ఎట్లు శ్రేష్ఠులో చెప్పుచున్నాడు. నిర్జీవమైనటువంటి విగ్రహాలు వాటికన్నా కూడా జీవులు భక్తి సాధనకు ఎట్లు శ్రేష్ఠులో చెప్పుచున్నట్ట. కపిల భగవానుడు అంటున్నాడండి, తల్లి, రాళ్ళు, ఖనిజములు, లోహములు మొదలగు అచేతనముల కన్నా చేతనము కలుగు వృక్షములు శ్రేష్టము. వానికి స్పర్శ జ్ఞానముంది, అచేతనములకు లేదు. ఇంకా రాళ్ళు రప్పలు వాటికన్నా కూడా ఈ చేతనము కదలిక కలిగినటువంటివి, చేతనం అంటే ఆ చైతన్యం కొంచెం కలిగినటువంటివి ఆ వృక్షములు అవి శ్రేష్టంటండి. ఎందుకని? వాటికి స్పర్శ జ్ఞానం ఉంది. మాస్టర్ చెప్తున్నారు, వృక్షమునకు నీళ్లు పోసినచో ఫలపుష్పములు ఇచ్చును. అదండి చేతనం అంటే. ఇక్కడ అర్థం ఏంటంటే వృక్షానికి నీళ్లు పోసారనుకోండి ఫలపుష్పాలను ఇస్తుంది. అచేతనములకు పోసినచో ఏమి ఇచ్చును? రాయి ఉంది, రాయికి నీళ్లు పోసారు, ఏం ఉపయోగం? ఏం ఉపయోగం లేదు. ఆ తర్వాత ఒక్క స్పర్శ జ్ఞానమే కల వృక్షముల కన్నా రుచి కూడా తెలిసిన జంతువులు శ్రేష్టము. ఈ రాళ్ళు రప్పలు అచేతనములు అంటున్నారు వీటిని. రాళ్ళు రప్పలే కాదండి, ఏవైనా సరే రాళ్ళు, ఖనిజాలు, లోహాలు ఇలాంటి అచేతనముల కన్నా వృక్షాలు శ్రేష్టంట. ఆ తర్వాత వృక్షముల కన్నా రుచి కూడా తెలిసిన జంతువులు శ్రేష్టంట. అంటే ఏంటి? వృక్షాలకు నీరు పోసినచో పువ్వులు పండ్లు వచ్చును కానీ నీళ్ళెవరు పోసిరి అనున్న ఆదరము తెలియదు వాటికి. ఎవరు పోసారు నాకు నీళ్లు అన్న ఆదరము తెలియదు. జంతువులకు ఆహార పానీయములు ఇచ్చినచో రుచి తెలియును కాన సంతోషించును. ఇచ్చిన వారితో మైత్రి వహింపగలవు. ఇచ్చిన వాళ్ళతో అవి ఫ్రెండ్షిప్ చేయగలవు జంతువులు ఏవైనా సరే. కనుక ఈ వృక్షాల కన్నా కూడా రుచి తెలిసిన జంతువులు శ్రేష్టము. ఆ తర్వాత చెప్తున్నారు, రుచి మాత్రము తెలిసిన క్షుద్ర కిమికీటకాది జంతువుల కన్నా వాసన కూడా చూడగలిగిన జంతువులు శ్రేష్టము. రుచి మాత్రం తెలిసినటువంటి క్షుద్ర కిమికీటకాదులు ఉంటాయే, వాటికన్నా కూడా వాసన కూడా తెలిసినటువంటి జంతువులు శ్రేష్టమయ్యా అంటే మాస్టర్ చెప్తున్నారు, పందికొక్కునకు ఆహారము పెట్టుట కన్నా ఆవులకు ఎడ్లకు పెట్టుట శ్రేష్టము అంటున్నారండి. ఎగ్జాంపుల్ ఇస్తున్నారు మాస్టర్. ఆ తర్వాత ఇంకా స్టెప్ అండి, వానికన్నా కూడా శబ్దము కూడా గ్రహింపగలగా కుక్కలు మున్నగు జంతువులకు ఎక్కువ చైతన్యం ఉన్నది.
క్రిమికీటకాదుల కన్నా కూడా ఆవులకి ఎడ్లకి పెట్టడం శ్రేష్టం అంటున్నారు. వానికన్నా కూడా శబ్దము కూడా గ్రహింపగలిగిన కుక్కలు మున్నగు జంతువులకు ఎక్కువ చైతన్యం ఉందంటున్నారు. అంటే శబ్దమును విని చోరాదుల నుండి రక్షణం చేస్తాయి అవి. కుక్కలు ఏం చేస్తాయండి? శబ్దం గ్రహించినంత మాత్రానే దొంగల నుంచి మనల్ని రక్షిస్తాయి. అంతకన్నా ఇంకా ముందుకెళ్తున్నారండి. వానికన్నా రూపము తెలిసిన కాకులు మొదలగు వానికి ఎక్కువ చైతన్యము ఉండును. ఆ తర్వాత రెండు పాదములు గల కాకుల కన్నా నాలుగు పాదములు గల జంతువులకు ఈ రెండు విధముల చైతన్యము ఉండును. ఆ కాకుల కన్నా కూడా నాలుగు పాదాలు కలిగిన జంతువులు ఉన్నాయి, వాటికి చైతన్యం ఎక్కువ ఉంటుంది. ఈ విధముగా నాలుగు కాళ్ల జంతువులు ఎక్కువ చైతన్యవంతములు. వానికన్నా రెండు కాళ్లున్నను మానవులు శబ్ద స్పర్శ రూప రసగంధముల గ్రహణమున పరిపూర్ణులు కనుక వారు శ్రేష్ఠులు. కనుక వాళ్ళకన్నా కూడా మానవులు, ఆ నాలుగు కాళ్ళ జంతువుల కన్నా కూడా మానవులు శ్రేష్టంట. ఎందుకు శ్రేష్టము? వీళ్ళు శబ్ద స్పర్శ రూప రసగంధముల గ్రహణమున అవి గ్రహించటంలో వీళ్ళు పరిపూర్ణులు కనుక వాళ్ళు శ్రేష్ఠులు. మాస్టర్ అంటున్నారు, నరదేహముల రూపములలో దేవుని అర్చించుట శ్రేష్టమని భావము. ఇదంతా ఎందుకు చెప్తున్నారు? అయ్యా, నరుడి రూపంలో భగవంతుడిని అర్చించటము అది శ్రేష్టము అని భావము అంటున్నారు. అలా స్టెప్స్ ఇచ్చారండి మనకి. ఆ చేతనముల కన్నా చేతనములు శ్రేష్టము, అంటే వృక్షములు శ్రేష్టమైన వృక్షముల కన్నా కూడా జంతువులు, రుచి తెలిసిన జంతువులు శ్రేష్టంట. జంతువుల కన్నా కూడా, అంటే ఆ రుచి మాత్రమే తెలిసినటువంటి క్షుద్ర క్రిమికీటకాది జంతువుల కన్నా కూడా మళ్ళీ వాసన చూడగలిగిన జంతువులు శ్రేష్టంట. వానికన్నా కూడా గ్రహింపగలిగిన శబ్దం కూడా గ్రహింపగలిగిన జంతువులు ఎక్కువ చైతన్యమట. అట్లా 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 చెప్పుకుంటూ వచ్చి నరుడు శ్రేష్టము, నరుణ్ణి అర్చించటము, నరదేహల రూపంలో ఉన్నటువంటి దేవుణ్ణి అర్చించటం శ్రేష్టం అంటున్నారు. ఆ నరుల్లో కూడా నాలుగు వర్ణముల వారు ఉన్నారు. నరుల దాకా వచ్చారండి. వచ్చి ఏమంటున్నారు? అయ్యా, నాలుగు వర్ణాలు ఉన్నాయి ఈ నరుల్లో అని అంటూ ఉన్నారు. ఆ నాలుగు వర్ణాలని కపిల భగవానుడు వివరిస్తూ ఉన్నాడండి. ఏం వివరించాడు అనేటువంటిది రేపటి రోజున మనము చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.